వైకాపా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తున్నారు. నిరుద్యోగ ఐకాస ఆధ్వర్యంలో చిత్తూరులో సభ నిర్వహించారు. ఉద్యోగాల భర్తీపై జగన్ తీరును ఐకాస నేతలు ప్రజలకు వివరించారు. ఉపాధి కోసం యువత పొరుగు రాష్ట్రాలకు వెళ్తుందని చెప్పారు. ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న జగన్ మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో కూటమికి ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిని చేస్తే నిరుద్యోగ సమస్య తగ్గుతుందని ఐకాస నేతలు అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్తున్నారు కదా 99.9% హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకున్నామని చెప్పేసి, మరి జాబ్ క్యాలెండర్ విషయము మీరు ఎందుకు మాట్లాడట్లేదు? జాబ్ క్యాలెండర్ మీరు నెరవేర్చారా, ఇంప్లిమెంట్ చేశారా అని అడుగుతున్నాం. మెగా డిఎస్సి అని చెప్పేసి అన్నారు, మెగా డిఎస్సి ఏమైందని అడుగుతున్నాం. 6500 ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు ఏటా ఇస్తామన్నారు, ఆ హామీ ఏమైందని అడుగుతున్నాం. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు, ఇతర ఇంజనీరింగ్ పోస్టులు, ప్రైవేట్ పరిశ్రమలు తెస్తానన్నావు. ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా పూర్తిగా ఉద్యోగాలను భర్తీ చేయకుండా మళ్ళీ ఎన్నికలు వచ్చాయని ఇప్పుడు నిరుద్యోగుల ఓట్ల కోసం మళ్ళీ ఓట్లేయండి అని అడుగుతున్నాడు.